హలో ఫ్రెండ్స్, ఈ మూడు కార్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇండికా, ఇది విస్టా ఉంది, ఇంకొకటి ఇండికా ఉంది, ఇంకొకటి కూడా ఇండికా ఉంది. ఈ మూడు కార్లు కూడా యాభై వేల రూపాయల లోపే అమ్ముతాం. ఒకటైతే ముప్పై వేల రూపాయలకే ఉంది. కొనుక్కోవాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని ప్లీజ్. ఎందుకంటే లైక్ చేస్తే కూడా కొనే వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in ఉంటుంది. అది వచ్చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. కామెంట్స్లోకి వెళ్ళంగానే మీకు ఫస్ట్ వెబ్సైట్ కనపడుతూ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి, దాంట్లో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. కార్ లొకేషన్, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్ చూసి ఫోన్ చేసేసి డైరెక్ట్ వచ్చేసి మీరు కొనుక్కోవచ్చు ఏ కార్ నచ్చితే ఆ కారు. కాబట్టి వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకుండా అస్సలు ఉండొద్దు. లైక్ చేస్తే కూడా మాకు వ్యూస్ పెరుగుతాయి, కార్స్ కూడా ఎవరైనా కొనడానికి వస్తారు కస్టమర్స్ కూడా. కాబట్టి మీరు వెంటనే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదైతే టాటా ఇండికా కార్స్, ఇవి మూడు కూడా. ఒకటి ముప్పై వేలు ఉంది, ఒకటి యాభై వేలు ఉంది. కొంచెం అటు ఇటుగా ఇచ్చేస్తాం. మీకు నచ్చితే మెకానిక్తో చూపించుకొని చెక్ చేసుకొని కొనుక్కోగలరు. ఇవన్నీ కూడా ఎనభై వేల లోపు తిరిగిన బండ్లు, ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగాయి. ఎనభై నుండి ఒక డెబ్బై వేలు అట్లా ఉన్నాయి. ఇదైతే ఈ బండి అయితే ఎనభై వేలు తిరిగింది. ఇంకొకటి విస్టా వచ్చేసి అది తక్కువగా తిరిగింది, అది కూడా ఎనభై వేలే తిరిగింది. ఇది మీటర్ రీడింగ్ కూడా ఉంది ఈ కార్ అయితే, పూర్తిగా చూడొచ్చు మీరు. ఇది ఇది మీటర్ రీడింగ్ ఎనభై వేలు. కాబట్టి వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెబ్సైట్ని అయితే చూడండి. వెబ్సైట్ వచ్చేసి మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం, అది క్లిక్ ఇవ్వండి.